చర్ల మండల కేంద్రంలో HP గ్యాస్, ఇండియన్ గ్యాస్ వినియోగదారులు మా వద్దకు వచ్చి ఫ్రీ కేవైసీ, ఎటువంటి ఛార్జీలు లేకుండా ఫ్రీ కేవైసీ చేయబడనని సమాచారం ఇచ్చారు. గ్యాస్కు సంబంధించిన పైపు గానీ, లైటర్ గానీ, రెగ్యులేటర్ గానీ ఏదైనా ప్రాబ్లం కనిపిస్తే కొత్తగా మార్చుకోవాలని అనుకుంటే మా వద్ద దొరుకును అని చర్ల HP gas, Indian gas వారు తెలియపరిచారు. గ్యాస్ ఈ కేవైసీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
వలస కాశీనాథం హెచ్పి గ్యాస్ వినియోగదారులకి విజ్ఞప్తి. బస్టాండ్ వెనక
ఈకేవైసీ
ఈకేవైసీ సర్వీసు ఫ్రీగా చేయబడును.
ఫ్రీగా చేయబడును.
ఇది వినియోగదారులు వినియోగించుకోగలరని కోరిక.
సద్వినియోగపరచుకోగలరు. నా పేరు దినేష్. మన చర్ల భద్రాద్రి గ్యాస్ ఏజెన్సీ వినియోగదారులందరికీ నమస్కరించి తెలియజేయంది ఏమనగా, కేవైసీ అనేది ఎక్కడ కనెక్షన్ కొనుక్కున్నా కానీ మా దగ్గర చేయబడును. అది కూడా ఉచితంగా చేయబడును. ట్యూబ్ కానీ రెగ్యులేటర్ కానీ మీరు పాడైపోయిన ఎడల మీరు దాన్ని కొనుక్కోగలరు. పాడవన అవసరం మన పాడవకపోతే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇది అందరూ ప్రజలందరూ తెలుసుకొని వినియోగించుకోవాల్సినగా కోరుకుంటున్నాం.
ఎప్పటి వరకు సమయం ఉందండి?
ఇది టైము అనేది ఏం లేదండి, ఎప్పుడైనా ఉంది, ఎప్పటివరకైనా ఉంది.
నా పేరు శ్రీనివాసరావు, చర్ల అండి. ఇది ఇండియన్ గ్యాస్ ఈకేవైసీ చేయబడుతుంది, ఫ్రీగా చేయబడుతుంది. ఎవరు దానికి డబ్బులు ప్రత్యేకించి అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. మీకు పైపు ఏదన్నా అవసరం అనుకుంటే పైపు కానీ రెగ్యులేటరు దానికి మాత్రమే డబ్బులు కట్టి చే తీసుకోండి. ప్లస్ దీనికి ఇంకోటి ఏంటంటే దీనికి టైం అనేది అంటూ ఏమీ లేదని ఇంత మటుకు మీరు ఎప్పటి వరకన్నా చేయించుకోవచ్చు. ఈకేవైసీకి అయితే డబ్బులు ఎటువంటి డబ్బులు కట్టనవసరం లేదు. మీకు పైపు రెగ్యులేటరు అవసరం ఉంటేనే దానికి ప్రత్యేకించి వేరే డబ్బులు కట్టి కొనుక్కోండి.